Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుడు సంస్కరణకర్త. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. అందుకైన మీరును మీ పారంపర్యాచారం నిమిత్తము దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు సంస్కరణకర్త అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు భూలోకంలో ఉన్నప్పుడు ఆయన పలికిన ప్రతి ఒక్క మాట ప్రపంచానికి ఒక సందేశంగా, ఒక ఆజ్ఞగా, ఒక కట్టడగా, ఒక సంస్కరణగా మనం గుర్తించవచ్చు. మానవాళి అలవాట్లలో ఉండే పొరపాట్లను ఆయన గుర్తించి అనేక విషయాలు ఆయన సంస్కరణలు చేసినట్లుగా, మార్పులు చేసినట్లుగా, లేదంటే బోధలు చేసినట్లుగా, లేదంటే ఏది సరైనదో ఆయన బయలుపరిచినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం గుర్తించవచ్చు. ఆయన బోధలు అమూల్యమైనవి, విలువైనదిగా మనం గుర్తించవచ్చు. నేటి ఉదయకాలం మందు ఆయన సంస్కరించిన అనేక సంస్కరణల్లో ఒకటి ఆయన ఆచారములను దిద్దుబాటు చేసినవాడు. ఆచారముల విషయంలో ఆయన సంస్కరణలు చేసిన వాడుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి కొన్ని వచనాల్లో మనం గమనించినట్లయితే, ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చారు. నీ శిష్యులు చేతులు కడుగు కొనకుండా భోజనం చేయుచున్నారే, మీరెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి. అందుకాయన, మీరును మీ పారంపర్యాచారము నిమిత్తము దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చెను. మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వల్ల నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడ్ల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు.
మీరు మీ పారంపర్యాచారం నిమిత్తము దేవుని వాక్యమును నిరర్ధకం చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మును గూర్చిన ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జనసమూహములను పిలిచి, మీరు విను గ్రహించుడి, నోట పడునది మనుష్యుని అపవిత్రపరచదు కానీ నోట నుండి వచ్చున్నదయే మనుష్యుని అపవిత్రపరచునని వారితో చెప్పెను. కాబట్టి ఈ దృష్టాంతం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆచారములను సరిదిద్దినవాడు, ఆచారములను దిద్దుబాటు చేసినవాడు. యెరూషలేములో యేసు ప్రభు వారు ఉంటే యేసు ప్రభు వారి దగ్గరికి శాస్త్రులు పరిసయ్యులు వచ్చి శిష్యుల మీద కంప్లైంట్ చేస్తున్నట్లుగా శిష్యులను, శిష్యులతో పాటు యేసు ప్రభు వారి మీద ఒక నిందనో లేదంటే ఏదో ఒక రీతిగా ఇబ్బంది పెట్టాలని శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేయుచున్నారే, ఎందుకు మీరు పెద్దలు పెట్టిన ఈ ఆచారాన్ని, పెద్దలు పెట్టిన ఈ నియమాన్ని మీ శిష్యులు మీరు అతిక్రమించుచున్నారు, పాటించట్లేదు అని ప్రభువుని ఇబ్బంది పెట్టే విషయంలో మాట్లాడినప్పుడు ప్రభువారు పలికిన అమూల్యమైన మాట, ఆచారములను సరిదిద్దే విషయంలో దేవుని వాక్యమే ప్రధానమైనదనియు, ఆచారముల కన్నా దేవుని వాక్యము ప్రధానమైనది, ఆచారముల కన్నా దేవుని వాక్యం స్థిరమైనది, ఆచారముల కన్నా దేవుని వాక్యము క్రమమైనదిగా యేసు ప్రభు వారు తన బోధల్లో చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మీరెందుకు మీ పితృల పారంపర్యాచారము మీరుతున్నారు? తల్లిదండ్రులు ఘనపరచాలని పితృ పారంపర్యాచారం ప్రకారం మనకు ఉంది కదా, మరి ఎందుకు తల్లిదండ్రులు ఘనపరచలేకపోతున్నారు? ఎందుకు తల్లిదండ్రులను దూషిస్తున్నారు? ఎందుకు తల్లిదండ్రులను తృణీకరిస్తున్నారు? ఎందుకు తల్లిదండ్రులను మరణాన్ని కోరుకుంటున్నారని ప్రభువారు వాళ్ళ శాస్త్రులు పరిసయ్యులతో క్రమాలను ఆచారాలను ఆయన సరిదిద్దినట్లుగా దేవుని వాక్య ప్రకారం దేవుని ఆజ్ఞను, ఎందుకంటే నిర్గమకాండంలో పది ఆజ్ఞల్లో ఒకటి తల్లిదండ్రులను సన్మానించవలెను అనే మాటని ప్రభువారు పాత నిబంధనలోనే ఒక ఆజ్ఞగా, ఒక కట్టడిగా ఇచ్చారు. అదే యేసు ప్రభు వారు శాస్త్రులు పరిసయ్యులతో ఆయన చెప్తున్న మాట, దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? దేవుని ఆజ్ఞే ప్రధానమైనది, దేవుని వాక్యే ములువైనదిగా ప్రభువారు పలికిన బోధనలను అప్పటి జనాంగం గుర్తించి ప్రభు బోధలకు ప్రాధాన్యత ఇచ్చి ఆ ప్రకారంగా జీవించింది. ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనకు కూడా ఏది సరైనదో, ఆత్మీయ జీవితంలో ఏది సరైనదో, ఏది ఆచారములో, ఏది క్రమమైనదో, ఏది వాక్యానుసారమైనదో యేసు ప్రభు వారి బోధనను బైబిల్ గ్రంథంలో లిఖించి మన చేతుల్లో ఉంచి అది చదువుట ద్వారా, అది అర్థం చేసుకుంట ద్వారా, అది వినుట ద్వారా మనం ఏ విధమైన దారిలో నడవాలో మనకి సరైన బోధనలు చేసిన ఆ సంస్కరణకర్త అయిన Jesus Christ వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రములు వందనములైనా. మీ సంస్కరణలు విలువైనవి, అమోని అమోఘమైనవి నాయన, మీకు వందనములు. ఆచారములను సరిదిద్దుటలో మీరు చేసిన సంస్కరణలకై మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.